మీలో కొందరికైనా గుర్తుండి ఉంటుంది, మంజీరా గెస్ట్ హౌస్ లో Peoples War Manjira guest house లో చేరిన రోజే అది మావోయిస్ట్ పార్టీగా మారింది. కాబట్టి మావోయిస్ట్ పార్టీ వారితో పాటు చర్చలకు వచ్చిన సిపిఐఎంఎల్ జనశక్తి వాళ్ళ ప్రతినిధి బృందం ఒకరోజు దళిత ప్రతినిధి బృందాన్ని, ఒకరోజు ఆదివాసుల ప్రతినిధి బృందాన్ని, ఒకరోజు వెనుకబడిన కులాల ప్రతినిధి బృందాన్ని, ఒకరోజు ముస్లింలను, ఒకరోజు స్త్రీలను, రోజు వారి చర్చలు జరిపారు. ప్రజలు ఏమనుకుంటున్నారు? సరిగ్గా చర్చలు అటువంటి అవకాశం ఇచ్చారు. చర్చలు ఇప్పుడు కూడా అటువంటి ఒక స్థితి రాలేదు. కానీ చర్చలు అను ప్రస్తావన రాగానే వందలాది మంది రాశారు. మీరు ఒక్కసారి గత 6 నెలల పత్రికలు తీసి చూస్తే లేదా 6 నెలల యూట్యూబ్ ఛానళ్ళు తీసి చూస్తే వందలాది మంది తమ అభిప్రాయాలు ప్రకటించారు. ఈ అభిప్రాయాలన్నీ వస్తున్నప్పుడు ఇన్ని రకాల అభిప్రాయాలు విప్లవోద్యమం గురించి, విప్లవోద్యమానికి ప్రభుత్వానికి చర్చల గురించి వస్తున్నాయి కదా, ఈ అభిప్రాయాలలో పొల్లు ఎంత, నెల్లు ఎంత, ఈ అభిప్రాయాలను ఎట్లా పరిశీలించాలి, ఈ అభిప్రాయాలను స్వీకరించవలసినవి ఏమిటి, ఈ అభిప్రాయాలలో ఖండించవలసినవి ఏమిటి, ఈ అభిప్రాయాలలో చర్చించవలసినవి ఏమిటి, వీటి మీద ఒక సమగ్రమైన విప్లవోద్యమ పక్షాన అని అంటావా, లేదా విప్లవోద్యమాన్ని సమర్థించే పౌర సమాజ బృందాల పక్షాన అంటావా, అటువంటి ఒక నివేదిక అవసరం అని పాణి భావించాడు. ఆ భావన ఫలితంగానే ఆగస్టు నాటికే ఈ పుస్తకం రచన పూర్తయింది. మార్చి చివరిలో ప్రారంభమైంది. మార్చి చివరి నుంచి ఇటువంటి చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చల ఫలితంగా ఆగస్టు నాటికి ఈ పుస్తకం తయారైంది. సెప్టెంబర్లో అచ్చుకు పోగబోతూ ఉండగానే ఇతర పరిణామాలు కూడా జరగడం మొదలైంది. ఇవాళ ఈ పుస్తకం చూస్తే నిజానికి పార్టీలో అంతర్గత సంక్షోభం ఒకటి వస్తుంది అని ఈ పుస్తకం రాసే నాటికి కలలో కూడా లేని విషయం. కానీ ఈ పుస్తకంలో భిన్నాభిప్రాయాలు